హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వీడియోలో ఇడ్లీ బ్యాటర్తో పునుగులు ఎలా వేయాలో చూపించబోతున్నాను. అందుకోసం నేను ముప్పావు కప్పు ఇడ్లీ బ్యాటర్ని తీసుకున్నాను. పావు కప్పు మైదా పిండి, రెండు టేబుల్ స్పూన్ బియ్యం పిండి జల్లించి తీసుకున్నాను. వాటర్ ఏమీ లేకుండా ఒకసారి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. నేనైతే ఇక్కడ పన్నెండు గంటలు నానబెట్టాను. మీరు ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోవచ్చు. ఈవినింగ్ వేయాలంటే మార్నింగ్ కలిపేసి పెట్టుకుంటే సరిపోతుంది. పునుగులు వేసుకునే ముందు ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అదేవిధంగా కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బ్యాటర్ బాగా మిక్స్ చేసుకుని చిన్న చిన్న పునుగులుగా వేసుకుంటే సరిపోతుంది. పునుగులు వేసేటప్పుడు మధ్య మధ్యలో చేయిని నీళ్ళల్లో తడుపుకుంటూ వేయండి. పునుగులు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పునుగులు వేసుకోండి. పునుగుల కోసం బ్యాటర్ని మరీ పలచగా కలుపుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది కాబట్టి చూసుకుని కలుపుకోండి. అందుకే నేను ముందు వాటర్ వేయొద్దన్నాను. నాని తర్వాత బ్యాటర్ అనేది కొంచెం పలచబడుతుంది కాబట్టి అప్పుడు చెక్ చేసుకుంటే సరిపోతుంది. పునుగుల టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.